ప్రత్యర్థి అంటే దగ్గర కాంపిటీషన్ అన్నది ఇవాళ నరేంద్ర మోడీ గారికి ఈ దేశంలో లేదు. ఇందూరులో కూడా భారతీయ జనతా పార్టీకి మేజర్ కాంపిటీషన్ ఏమీ లేదు. రెండో స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు. కాంగ్రెస్ అభ్యర్థి పెద్దలు jeevanredddy గారు ఉన్నారు. ఆయన ఈ మధ్య వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి. ఆ వీడియోలు వింటే ఏ రకంగా ఉందంటే, jeevanredddy గారు రోహింగ్యాలకి, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఇల్లీగల్ ముస్లింలకి అభ్యర్థిగా ఆయన ఉన్నట్టు కనబడుతూ ఉంది. ఆయననేమో బంగ్లాదేశ్ ముస్లింలు రోహింగ్యాలకి రిప్రజెంటేటివ్గా ఆయన వస్తున్నాడు, మోదీ గారి సైనికుడిగా నేను వస్తున్నాను. భారతీయులకి, భారతదేశంలో ఉన్న హిందువులకి, అందరూ భారతీయుల కోసం మేము అభ్యర్థిగా ఉన్నాము. jeevanredddy గారేమో రోహింగ్యాలకి, బంగ్లాదేశ్ ముస్లింలకి అభ్యర్థిగా ఉన్నట్టు మాట్లాడుతున్నారు.